హాయ్, హలో, నమస్తే, welcome to dot news. T D P Janasena పొత్తు వ్యవహారం ఉమ్మడి కృష్ణా జిల్లాలో చిచ్చు పెడుతుంది. విజయవాడ తూర్పు, పశ్చిమ మైలవరం, పెడన అలాగే అవనిగడ్డ ఈ ఐదు నియోజకవర్గాల్లో తమకు నాలుగు నియోజకవర్గాలు కేటాయించాలని janasena నాయకులు పట్టుబడుతున్నట్లు తెలుస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో మూడు సీట్లకు తగ్గేది లేదని భీష్మించుకు కూర్చున్నట్లు చెబుతున్నారు. అదే జరిగితే ఆ మూడు సీట్లతో పాటు ఎంపీ సీటు పైన tdp పూర్తి ఆశలు వదులుకోవాల్సిందేనని భావనలో tdp ఉంది. మరోవైపు విజయవాడ పార్లమెంట్ పరిధిలో ఒక్క సీటు కూడా ఇవ్వడానికి వీలు లేదని tdp అధినేతపై ఒత్తిడి తేవాలని తెలుగు తమ్ముళ్లు చూస్తున్నారు. విజయవాడలో జనసేనాని సామాజిక వర్గానికి రాజకీయంగా పట్టు ఏర్పడితే తెలుగుదేశం రాజకీయ ప్రయోజనాలకు విఘాతమని చంద్రబాబు కూడా భావిస్తున్నారు. అనివార్యమైతే ఒకటి రెండు సీట్లు జనసేనకు ఇచ్చిన ఆ పార్టీ అభ్యర్థులను ఓడించాలని tdp ధ్యేయంగా పెట్టుకుంది. జనసేనకు గాని ఆ పార్టీకి దన్నుగా ఉన్న సామాజిక వర్గానికి ఎన్టీఆర్ జిల్లాలో స్థానం లేకుండా చేయాలన్నదే tdp ఎత్తుగడ. ఈ విషయం బయటకి పొక్కడంతో జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సీట్ల వ్యవహారంపై తాడో పేడో తేల్చుకునేందుకు సిద్ధంగా ఉన్నామని తేల్చి చెబుతున్నారు. జరుగుతున్న పరిణామాలను నిశితంగా గమనిస్తున్న తెలుగుదేశం పార్టీ నేతలు కొన్ని నియోజకవర్గాల్లో కాడి పడేయటం ఆ పార్టీ అధిష్టానాన్ని కలవరపెడుతోంది. విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో tdp janasena మధ్య టికెట్పై గందరగోళం నెలకొంది. తెలుగుదేశం పార్టీ నాయకులు బుద్దా వెంకన్న, జలీల్ ఖాన్, ఎంకే బేగ్లు అలాగే తమకే టికెట్ వస్తుందని బహిరంగంగా ప్రకటనలు గుప్పిస్తున్నారు. janasena సైతం పొత్తులో భాగంగా ఈ సీటు తమకే కేటాయిస్తారని ఆ పార్టీ నేత పోతిన మహేష్ హడావిడి చేస్తున్నారు. ఇక్కడ టికెట్పై స్పష్టత లేకపోవడంతో అక్కడ అసలే అంతంత మాత్రంగా ఉన్న tdp శ్రేణుల్లో నైరాస్యం ఏర్పడింది. మరోవైపు ఇక్కడ వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆసిఫ్ ప్రచారం ముమ్మరం చేశారు. ఇటీవల చంద్రబాబు పవన్ భేటీలో సైతం అవనిగడ్డ టికెట్ జనసేనకు ఇవ్వాలని కోరారు. దీంతో ఆ నియోజకవర్గంలో tdp నేత మండలి బుద్ధా ప్రసాద్కు ఈసారి టికెట్ దక్కే అవకాశం లేదనే భావనలో tdp శ్రేణులు ఉన్నాయి. బుద్ధా ప్రసాద్ కూడా సైలెంట్ గా ఉన్నారు. ఇక్కడ జనసేనకు టికెట్ ఇస్తే ఓటమి తప్పదని tdp శ్రేణులు చెవులు కొరుక్కుంటున్నారు. పెడన నియోజకవర్గం టికెట్ జనసేనకు కేటాయిస్తారనే గట్టి నమ్మకంతో ఆ పార్టీ శ్రేణులు ఉన్నాయి. tdp నేతలు కాగిత కృష్ణప్రసాద్, బూరగడ్డ వేదవ్యాస్ వర్గాల మధ్య వర్గపోరు నడుస్తోంది. టికెట్పై ఎటూ తేలకపోవడంతో నేతలు అంటీ ముట్టనట్లు నియోజకవర్గంలో తిరుగుతున్నారు. పొత్తు ఖరారు కాకముందే కొన్ని నియోజకవర్గాల్లో tdp అభ్యర్థులు పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారని అక్కడి janasena party శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నారు.
తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు కొంతకాలంగా నియోజకవర్గంలో పర్యటించడం లేదు. టికెట్ వస్తుందో రాదో అనే మీమాంసలో కొట్టుమిట్టాడుతున్నారు. janasena నాయకులు సైతం ఈ సీటుపై ఆశలు పెట్టుకున్నారు. వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇప్పటికే నియోజకవర్గాన్ని రెండు మూడు సార్లు చుట్టేశారు. తాజాగా కుటుంబ సభ్యులందరితో కలిసి తాము చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు వివరిస్తూ తమకు అవకాశం ఇవ్వాలని ఓటర్లను కోరుతున్నారు. విజయవాడ ఎంపీ కేశినేనిని వైసీపీ తరపున పార్లమెంట్ ఇన్ఛార్జిగా ప్రకటించడం పార్లమెంట్ పరిధిలో వైసీపీ అభ్యర్థులకు కలిసొస్తోంది. తాజాగా మైలవరం జనసేనకు కేటాయించాలని కోరుతున్నట్లు సమాచారం. అక్కడ దేవినేని ఉమాకు టికెట్ లేదని tdp అధిష్టానం ఇప్పటికే స్పష్టం చేయడంతో పాటు అక్కడ అభ్యర్థి ఎవరో తేలకపోవడంతో tdp శ్రేణుల్లో స్తబ్దత నెలకొంది. మొత్తం మీద జనసేనతో పొత్తు పార్టీని చీల్చేస్తోందనే భావన tdp కార్యకర్తల్లో ఉన్నట్లు తెలుస్తోంది.
Please subscribe dot news.